పదవిలో ఉన్నా లేకున్నా ప్రజల కోసం తమ కుటుంబం పనిచేస్తుందని సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు పట్నం సునీత మహేందర్ రెడ్డి అన్నారు. మల్కాజ్గిరి ఓటర్లకు రుణపడి ఉంటామని రంగారెడ్డి జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ కాంగ్రెస్ నాయకురాలు పట్నం సునీత మహేందర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పదవీ విరమణ చేసిన సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు చేరి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో పట్నం సునీత మహేందర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పట్నం సునీత మహేందర్ రెడ్డి రాజకీయ పనితీరు, సేవా కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో కూడిన అంశాలతో రూపొందించిన సన్మాన పత్రాన్ని అందజేశారు.
పట్నం సునీతమ్మ నాయకత్వం, పట్నం సునీతమ్మ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ రావాలి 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 కాంగ్రెస్ పార్టీ.